అందరికీ welcome back to our channel Sweet Ooru Basha. ఈ రోజు స్టోరీ ఏంటంటే లేచిపోయిన ప్రేమ కథ. అంటే ఊర్లలో లేచిపోయిన సంగతి ఎట్లుంటది అంటే ముందు ప్లానింగ్ కానీ, ఆ ప్లానింగ్ చేసిన తర్వాత లేచిపోయిన తర్వాత మన పరిస్థితి ఎట్లుంటది, మన మమ్మీ డాడీని ఇచ్చిపెట్టినాక మన అమ్మ నాయనలను అందరినీ చుట్టాలందరినీ ఇచ్చిపెట్టి పోతే అది ఎట్లుంటది, చాలా నరకం లాగా ఉంటది కదా. అదే ఆ పరిస్థితి ఎట్లుంటది. ఇంకా ఊర్లలో అమ్మలక్క ముచ్చట్లు ఎట్లుంటాయి, అమ్మో పలానోళ్ళ బిడ్డ లేచిపోయిందంట, అంతో లేచిపోయిందంట, ఇంతో లేచిపోయిందంట అని ఉన్నోళ్ళకి లేని బాధ ఊరందరికి వస్తది. కాబట్టి అది ఒక పాటలాగా తీసుకురమ్మన్నాడు ఒక తమ్ముడు. అందుకే మీకోసం తీసుకొచ్చినాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం ఓకుర్రి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఏమైతుందంటే మన వీడియో ఇంకింత గ్రో అవుతుంది. అప్పుడు మన ఛానల్ కి చాలా సపోర్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది. మీరు ఇప్పటి వరకు చేసిన వీడియోస్ అయితే చాలా సపోర్ట్ అంటే చాలా చేసారు. ఇక మాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇట్లనే ముందు ముందు కూడా మీ సపోర్ట్ మాపై ఎట్లనే ఉండాలని కోరుకుంటున్నాము. సరేనా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఆగురిల్లా, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. కింద ఉన్న గంట సింబల్ వస్తే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లోకి వస్తుంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. చాలా మంది ఈ రోజుకు కొత్త కొత్త సబ్స్క్రైబర్లు వస్తారు. మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంత తొందరగా ఇంత సపోర్ట్ మీ నుంచి వస్తుందని మేము కలలో కూడా ఊహించుకోలేదు. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉంటుంది. మీకోసం మంచి వీడియో తీసుకొస్తాం. సరే సరే, లేట్ చేయకుండా వీడియో చూద్దాం రండి.
అరే ఏది సోని ఇంకా వస్తలేదు? కట్టకాడ నిలబడు నేను వస్తానన్నది గంటకు ఎక్కువైతుంది, ఇంకా వస్తలేదు. ఏమైంది? ఏమన్నా అయిందా ఏంది? అరే ఫోన్ చేస్తున్నట్టుంది, జరుండు జరుండు. హలో? ఆ సోని ఏమైంది? ఫోన్ చేద్దామంటేనేమో నీ అమ్మ మీ అమ్మ మీ అన్న మీ వాళ్ళు ఎవరైనా చూస్తారేమో అని నేను చేస్తలేను. నువ్వన్నా చేయొచ్చుగానే ఇప్పుడు చేస్తున్నావు. ఏమైంది ఇంకా వస్తలేవు? అర్ధ గంటకు ఎక్కువ అవుతుంది నేను కట్టకాడ నిలబడి. ఏమైంది?
ఇంటికాడనే ఉన్న యశు, ఇగో వద్దామంటే మా నాయనమ్మ బయట నా కావలి కూర్చుంది. మా మమ్మీకి అప్పుడే చెప్పిన, అమ్మ సువర్ణ వాళ్ళ ఇంటికి పోయేస్తానే అంటే సరే డబ్బుండ్రా అని చెప్పింది. ఇక మా నాయనమ్మ చాలా కోపం మీద ఉంది, ఎందుకుందో ఏమో. అదే మొన్న ఎవ్వరు లేనప్పుడు చాలా సేపు ఫోన్ మాట్లాడినాం చూడు, ఇక ఆ రోజు విన్నట్టుంది మన మాటలన్నీ. మస్తు ఫోన్ మాట్లాడుతున్నావు ఎవరితోని అని బెదిరించింది. అప్పటి సంది నాతోని చక్కగా మాట్లాడతలేదు. మా అయ్యతో గిట్లా నా గురించి ఎట్లనో చెప్తుంది, కోపంగా చెప్తుంది. నీ పిల్ల గురించి ఏదో అనుకుంటున్నావు కానీ ఏదో చేస్తుంది అయ్యా అని బిడ్డే అని చెప్తుంది. అదే నా మీద చాలా కోపం ఉన్నట్టుంది. ఇప్పుడు నేను ఎట్లా బయటికి రావాలి నాకు అర్థం అయితలేదు. కొద్దిసేపు అయినా ఇంకా కొద్దిసేపు ఉండు, నాకు కూడా రావాలనే ఉంది కానీ ఒక 20 నిమిషాలు ఆగు, ఏదో ఒకటి చెప్పి నేను బయట పడతా.
అవునే, మీ ముసల్దానికి మన మీద డౌట్ వచ్చినట్టుంది. నేను మొన్న పాల ప్యాకెట్ కానీ మీ ఇంటి ముందరికి పోయినా, ఇక అప్పుడు ఎందుకో ఇట్లా సీరియస్ గా చూస్తుంది. తాతమ్మ తిన్నవా అని నేను ప్రతిసారి పలకరించేది కానీ ఆయల్లా కోపంగా చూస్తుందని పలకరియలేదే. ఈ డౌట్ వచ్చినట్టుంది నా మీద, అందుకే ఆ ముసలిది పలకరియలేదు, నేను పలకరియలేదు. ఇంకా సరే సరే లేట్ అయినా సరే కానీ ఇక రా, మెల్లగా రా, ఇక ఏం తప్పిపోయేది లేదు. కానీ చాలా రోజులు అవుతుంది నీతో మాట్లాడక, నా మనసు అంతా నీ మీదనే ఉంది. ఫోన్ చక్కగా మాట్లాడతలేవు, ఏమైందో ఏమైందో, ఏం బెంగ పెట్టుకుందో, అని ఇగో మొన్న జ్వరం వచ్చింది అని అన్నావు. అప్పటి సంది నా పానం చక్కగా లేదు తెలుసా, అన్నం గిట్ల తినబుద్ధి అయితలేదు. మా అమ్మ వచ్చేటప్పుడు అరే బుక్కెడు తినుకోరా తినుకోరా అని తలిగింది, కానీ ఇక నిన్ను చూసేదాకా తిననని అట్లనే వచ్చింది. సరే ఏదో ఒకటి చెప్పి దబ్బునరా.
సరే సరేలే వస్తున్నా.
అమ్మయ్య, ఎన్ని రోజులకు సోనీతో మాట్లాడే అవకాశం వచ్చింది. చాలా రోజులైతుంది మాట్లాడక. ఫోన్ చేస్తేనేమో వాళ్ళ ఇంట్లో చూస్తారని భయము, అదే చేస్తదేమో అని ఎదురు చూసుకుంటా కూర్చుంటే అది చెయ్యదు, అది కథ కాదు. ఎప్పుడు పెళ్లి చేసుకోవాలో ఏం కథనో, సోని మా ఇంట్లో ఎప్పుడు అడుగు పెడుతుందో, మా ఇల్లు సంసారం ఎప్పుడు మంచిగా అవుతుందో. చాలా మంచి గుణం సోనీదైతే. మా అమ్మకి ఇంకా ఈ ముచ్చట తెలియదు. సోనే ఆమె కోడలని తెలిసిందనుకో ఇంకా ఏ చెట్టు మీద కూర్చుంటుందో ఏం కథను. అబ్బా వచ్చినవా సోని?
అబ్బా ఏదో ఒకటి చెప్పి తప్పించుకొని బయట పడ్డా గానీ చెప్పు ఇప్పుడు. ఏదో చెప్తా తప్పుండ్రా తప్పుండ్రా చూడాలనిపిస్తుందని అన్నావు కదా, ఏందో చెప్పు. ఎంతసేపు మాట్లాడతావు? 10 నిమిషాలు అలా మాట్లాడి నన్ను మా ఇంటికి పంపించాలి. మళ్ళీ మా డాడీ సీరియస్ అయిననుకో ఈ చీకట్ల, అంటే కొద్దిసేపు అయితే సాయంత్రం అవుతుంది, ఇక చీకట్లు ఎక్కడ పోయినామని తిట్టిండనుకో ఇక మంచిగా ఉండదు. మా నూరోళ్ళు ఇట్లా ఎవరైనా చూసిరనుకో ఇట్లా కట్ట మీద నిలబడి మాట్లాడుతున్న సంగతి మా అయ్యకు ఎట్లా చెప్తారు? ఇక అప్పుడు ఇన్ని రోజులు ఎవరికి తెలియకుంటున్నాము, ఇప్పుడు తెలిసిందనుకో ఇక ఇజ్జత్ పోతుంది. అందుకే దబ్బున మాట్లాడేదో.
అరే 10 నిమిషాలలో మాట్లాడాలంటే ఏమనుకుంటున్నావే నువ్వు? ఎన్ని రోజులు అవుతుంది నీతో మాట్లాడక, నీ ముఖం చూడక. అగో చూడు ఎంత అందంగా కొడుతున్నవే నువ్వు. ఇంకా ఎల్లో కలర్ డ్రెస్ ఎంత వేసుకోవద్దని చెప్తా, నాకు నచ్చదు ఎల్లో కలర్ డ్రెస్సు. అయినా ఆ ముఖానికి ఆ డ్రెస్సుకి ఎంత బాగున్నావు చూడే.
నీకు ఎల్లో కలర్ డ్రెస్ నచ్చదు అని అంటావు, మరి ఇప్పుడు ఎంత బాగున్నవే అని ఎందుకు అంటున్నావు? ప్రతిసారి ఏం బాలేవు ఏం బాలేవు అంటావు, మరి ఈసారి ఎందుకు బాగున్నావని చెప్తున్నావు? ఎందుకు, ఏమైంది నీకు?
ఏముందే కానిక, చాలా రోజులైతుంది నీతో మాట్లాడక, నీ ముఖం చూడక. ఫోన్లా ఒకటేసారి ఇన్ని రోజులకు ఈ రోజు ఆ గొంతు వింటేనే నాకు ఎట్లా అనిపించింది తెలుసా, ఒక రేంజ్ లో పోయింది నా మనసు. ఇంకా ఇప్పుడు చాలా రోజులకి నీ ముఖం చూస్తే నాకు ఎంత ఆనందంగా అనిపిస్తుంది చెప్పు. నీకేం అనిపించదు, నీకు ఇట్లనే అనిపిస్తుంది, ఏడు మామూలోడు నన్ను ఏదో అట్లా మామూలుగా చేస్తున్నా అనుకుంటావు, కానీ నీ మీద నాకున్న ప్రేమ ఎవ్వరికి చెప్పలేనంత ఉంది. ఇక బయట పెట్టుకుంటలేను. కానీ ఎప్పుడు వస్తావో నా ఇంటికి, ఎప్పుడు మా ఇంటికి కోడలు అవుతావో. ఇక అబ్బా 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 కలలు మస్తుగా ఉన్నాయి నీతోని, అక్కడ తిరగాలి ఇక్కడ తిరగాలని. నువ్వు ఎంత కాడికి చేస్తావో ఏమో నాకు ఏం అర్థమైతలేదు.
నీ కోరికలు నీ ఊహలు ఏమైనా కొత్త నాకు చెప్పు. అప్పటి సంది ఉన్న కోరికలే, అప్పటి సంది ఊహించిన ఊహలే అన్ని, కానీ ఇప్పుడు ఏమైనా కొత్తనా? అక్కడ పోవాలి, అట్లుండాలి, ఇట్లుండాలి అన్ని బాగానే ఊహించుకుంటావు, కానీ ఈడ ఉండాలి కదా పైసా. మీ మమ్మీ ఎప్పటి నుంచి చెప్తుంది డ్యూటీ చూసుకో డ్యూటీ చూసుకో అని చెప్తుంది. మొన్న 30,000 కొలువు వస్తే అది వదులుకున్నావు, మొన్న 25,000 20,000 అన్నావు కదా అది వదులుకున్నావు. మరి ఇవన్నీ వదులుకుంటూ వస్తున్నావు, ఏం డ్యూటీ చూసుకుంటావు, ఎట్లా సంపాదిస్తావు, ఎట్లా చూసుకుంటావు పిల్లని అని ఎవరికైనా ఉండదా చెప్పు? ఏదైనా డ్యూటీ చూసుకుంటానన్నా నేను వద్దామంటే నువ్వేం చూసుకుంటలేవు, తింటున్నావు పంతున్నావు.
నేను ఎట్లా ఒప్పుకుంటా చెప్పు? మీ మమ్మీ ఇట్లా రోజు తిడుతూనే ఉంది కదా, నాకు మీ ఇంటి పక్కలు సువర్ణ వాళ్ళు చెప్తుర్రు, ఆ బాగా తిడుతుంది పిల్లగాడు ఇంత పెద్దగా అయ్యి ఏం చేస్తలేడంట పని, తింటుండంట తిరుగుతుండంట అని తిడుతుర్రంట. నాకు అన్ని ఎరక, నువ్వు చెప్పకుండా నాకు అన్ని తెలుసుకుంటా నేను నీ గురించి.
అరే మా మమ్మీ తిడుతున్న సంగతి అరే సువర్ణ చెప్పిన అది సరే సరే, ఇక మా అమ్మ చిన్నప్పటి నుంచి తిడుతూనే ఉంటది, నాకు ఏం కొత్త కాదు. కానీ అరే నా టార్గెట్ ఏంది, నిన్ను చేసుకోవాలి, నువ్వేమన్నా చేసుకున్నా సరే కానీ నేను నిన్ను చేసుకునేదే నా టార్గెట్. ఇక నిన్ను చేసుకోకపోతే నేను ఉన్నాయి ఊర్లో మా దోస్తుగాళ్ళందరికీ తెలిసింది ఇక నువ్వు నేను ప్రేమించుకుంటామని, ఎప్పటి సందో ప్రేమించుకుంటామని మా దోస్తులందరికీ తెలిసింది ఈ కథ. ఇప్పుడు చేసుకోకపోతే నన్ను గుద్దలడం లేదు దీనికి అని ఇక గలీజ్ గలీజ్గా అనుకుంటారు, నా ఇజ్జత్ పోతుంది. అందుకే ఏ కష్టమైనా ఏ నష్టమైనా నిన్ను చేసుకోక తప్పనే నేను.
నీకు ఇంత ధైర్యం ఏడికని వస్తుంది నాకు అర్థం కాదు. మా మీనబావకి ఇస్తుర్రంట, మాట్లాడుతందుకు పోదాం అనుకుంటుర్రు. నువ్వు ఏదో ఒక డ్యూటీ అప్పటి వరకు చూసుకుంటేనే మంచిది. ఇక లేకపోతే నేను గిట్లా మా మమ్మీ డాడీ చెప్పిన సంబంధమే చేసుకుంటా. నీకు ఎప్పటి నుంచి చెప్తున్నా, లైట్ తీసుకుంటున్నావు అన్ని, ఏ చెప్పినా ఏ ఇట్లనే మాట్లాడుతుంది, మళ్ళీ నాతో మాట్లాడుతూనే ఉంటది అని అనుకుంటావు. కానీ ఈసారి లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నా, మొన్న ఏమన్నా డ్యూటీ చేసుకుంటేనే మనం లేచిపోదాం అని అన్నావు. మరి ఇప్పుడు ఏమైంది? సపోర్ట్ చేస్తలేవు, తింటున్నావు పంతున్నావు అంట. మీ మమ్మీ కన్నా నమ్మకం ఉండాలి కదా, చేసుకున్న కోడల్ని మంచిగా చూసుకుంటాడు, మమ్మల్ని కూడా మంచిగా సాస్తాడు అని ఉండాలి కదా. ఇంత ఆలోచన లేకుండా ఉంటున్నావు, మరి ఎందుకు వదులుకుంటున్నావు? అన్ని జాబులు మంచిగా చదువుకున్నావు, ఆ అన్ని డ్యూటీలు ఎందుకు వదులుకుంటున్నావో నాకు ఏం అర్థమైతలేదు తెలుసా నీ గురించి.
అరే మా దగ్గర పైసలు లేక నానే డ్యూటీ చూసుకో డ్యూటీ చూసుకో అంటున్నావు. డ్యూటీ చూసుకుంటే పొద్దుగాల పోయి సాయంత్రం వరకు ఆడనే ఉండాలి, సాయంత్రం రావాలి. అప్పటి వరకు నీతో మాట్లాడకుండా, నిన్ను చూడకుండా, మా అమ్మని చూడకుండా ఇట్లా ఉండాలంటే నా వల్ల కాదే తల్లి.
అబ్బో మీ దగ్గర పైసలు లేకనా? మీ అయ్య బాగానే పని చేస్తాడు, మస్తు పైసలు ఉంటాయి. ఇక మీ అమ్మ ఉత్తగానే ఉంటది. మేము మా మమ్మీ కష్టపడాలి, మా డాడీ కష్టపడాలి, మా పరిస్థితి ఎట్లుంది చూసినావు కదా. ఏదో మా మేనబావకు మా మేనత్తతోని మాట్లాడి ఏదో చిన్న చిన్న పెట్టి ఒప్పించి ఇద్దామని వాళ్ళ ప్లానింగ్ లో వాళ్ళు. ఇప్పుడు నువ్వన్న ఏదో డ్యూటీ చేసుకుంటావు బాగానే నమ్ముతారు అంటే మీ వాళ్ళకు మా వాళ్ళకు అసలే పడదాయి. అందులో నువ్వు డ్యూటీ చేయని మనిషివి, అప్పుడు ఎట్లా ఒప్పుకుంటారు చెప్పు? చూసినోళ్ళన్నా విన్నోళ్ళన్నా అరే పలానా అబ్బాయితో పోయిందంటే ఏం పని చేయడంట అంటే ఎంత గలీజ్ ఉంటే చెప్పు. ఆ మాత్రం ఆలోచించవా? అరే గిడు మా ఊళ్ళకనే కనిపిస్తుండు. అరే యశు,
ఆ మమ్మీ నువ్వే ఇక్కడెందుకు వచ్చినవే?
అరే నాకు ఏదో ఒక పనుండి ఇక్కడ వచ్చినా గానీ నువ్వేంద్రా గీ పిల్లతో మాట్లాడుకుంటా గీ కట్ట మీద నిలబడ్డావు గీ సాయంత్రం పూట? ఎవరన్నా చూసిరనుకో ఎంత గలీజ్ ఉంటదిరా యశు. నువ్వు ఎవరిని చేద్దామని రా గిట్ల మాట్లాడుతున్నావు ఈ పిల్లతోని, నాకేం అర్థమైతలేదు డాడీ.
అరే గింత దానికి గంత దానికి నువ్వు అట్లా భయపడక, ఎవ్వడేం పీకలేడు కానీ జర నిమ్మలంగా నిమ్మలంగా మాట్లాడు.
ఓ అమ్మ, గిట్ల నేను చూసినాక నిమ్మలం అయితే అవయ్యా నా పానము ఎన్నటికి కాదు గాని. ఓ అమ్మ, నీ పేరేం పేరు ఉండే తల్లి? సోని కాదు? ఓ అమ్మ సోని, ఈ టైంలో మా వంతు మాట్లాడుతున్నవేందమ్మా? ఏం పనుందిరా మా వంతుని? ఇద్దరు ఒక సోపతలు అయింది, దోస్తులారా మీరు?
ఆ దోస్తులమే ఆంటీ. యశు నువ్వు చెప్పు మీ మమ్మీకి, మీ మమ్మీ చూస్తే నాకు భయం అవుతుంది.
అరే మా మమ్మీ ఏమన్నదే, మా మమ్మీని చూసి ఏం భయపడకు, నేను చెప్తాగు. అమ్మా నేను చెప్తా, నువ్వు బీపీ పెంచుకొని సీరియస్ కాకు, భయపడకు, ఏం కాదు, ఎవ్వడేం చేయలేడు మనల్ని. కానీ ఈ పిల్ల సోని నీకు ఎరకనే కదా, వాళ్ళ అమ్మ వాళ్ళ అయ్య అందరు ఎరకనే కదా నీకు. ఈ పిల్ల నేను ఎప్పటి సందో ప్రేమించుకుంటున్నామే, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాము. ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళ మేనబాబుకి ఇచ్చి చేద్దాం అనుకుంటున్నారంట. వీళ్ళు ఇక చాలా ఉన్నోళ్ళు ఏం కాదు, జర పేదోళ్ళే కదా. ఇంక ఎట్నో అట్లా కట్నం కానుక ఏం పెట్టకున్నా సరే మేనోళ్ళకే కదా, మేనతను ఒప్పించి పెడదాం అనుకుంటున్నారంట, సంబంధాలు చూస్తుర్రంట. ఇక నాగిట్లా పెళ్లి చేస్తా అంటున్నావుగా అమ్మా, గిమని చేసుకుంటానే ఏమంటావు?
ఓ అమ్మ, ఇన్నేళ్ళ సంది నడిపిస్తున్నానంటున్నావు గాని మరి ఒక్కసారి నా చెవులు లేకపోతే ఒక్కసారి నాకు చెప్పిన గిట్ల గిట్ల సంగతని. ఓ నాకు భయం అవుతుంది నాయన, ఈ ఊళ్ళో ముందే మంచోళ్ళు కాదు, వీళ్ళ నాయనమ్మ వీళ్ళ తాత బద్మాషులు అంటే బద్మాషులు నాయన, వీళ్ళతోని మనం ఈగలేమో, వద్దు బిడ్డ, నీ పేరేం పేరు ఉండి నాకు వస్తలేదా సోని, వద్దు నాయన, జర నా మాటిను, నా కొడుకుని ఇష్టపెట్టు బిడ్డ, నీ కాళ్ళన్న మొక్క, మేము ముందే ఎవ్వరి జోలికి పోతలం కాదు, మా జర నిమ్మలంగా ఉండని నాని, మమ్మల్ని ఆగని బట్టియకు.
అరే మేము చేసుకుందామని ఫిక్స్ అయినాం ఆంటీ, ఎన్నటి నుంచో ప్రేమించుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఒకరి నుంచి ఒకరు ఉండలేకపోతున్నాము. ఇంకా పక్కా చేసుకోవాలి తప్పదు. మా నాయనమ్మ మా తాత గురించి ఇక ఊర్లో అందరికీ తెలుసు, కానీ ఇంకా వాళ్ళ గురించి పట్టించుకుంటూ పోతే ఇక నా బతికే ఆగమైతుంది. మా బావ ముందే మంచోడు కాదు, ఆమెకిచ్చి నాకు చేసిరనుకో నేను వారం రోజులు కూడా నిమ్మలంగా ఉండను ఆమెతోని, నా బతుకంతా ఆగమైపోతుంది. ఇంకా యశు నేను ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నాం కాబట్టి ఇంకా చేసుకుంటాం ఆంటీ, ప్లీజ్ ఒప్పుకో ఆంటీ.
ఓయమ్మ, చేసుకుందామని ఫిక్స్ అయ్యారా అప్పుడే? నా గుండెల రాయి పడ్డట్టు అయింది తల్లి. మీ నాయనమ్మ ముందే మంచిది కాదు, చాలా బద్మాషిది. ఇప్పుడు ఆమె గిట్ల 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 సంగతి అంట, గిట్ల గిట్ల చేసుకుంటారంట అని తెలిసిందనుకో మమ్మల్ని బతకనియ్యరు, నా కొడుకుని నిమ్మలంగా ఉండనియ్యరు, ఇక నా కొడుకుని చంపేస్తారు బిడ్డ అని కాళ్ళన్న మొక్క తెరిచిపెట్టు తల్లి. నీ భావనో ఎవరినో నీకు నచ్చినో నీ చేసుకో అమ్మ, మీ వాళ్ళు చూపించిన సంబంధం చేసుకో తల్లి, మమ్మల్ని ఆగం బట్టియకు, జరానికి దండమన్న పెడతా.
అగో చూడు యశు, మీ మమ్మీ ఇట్లా వద్దంటుంది, మీ మమ్మీకి ఇష్టం లేనట్టుంది నేనంటేనే.
అరే నువ్వంటే ఇష్టం లేదు కాదే, మీ నాయనమ్మ గురించి తెలిసి ఇష్టం లేదు వద్దు అని అంటుంది.
నాయనమ్మ గురించి కాదు, మీ గురించి కాదు తల్లి. ఇక మీ వాళ్ళ సోపతొద్దు ఏమొద్దు, మీ కాకయ్యలు మీ బాబాయ్లు అందరు ముందే మంచోళ్ళు కాదు. మీ పెద్ద నాయన ఏసంటోడమ్మా, గాల గురించి అంత తెలిసినాక కూడా ఇక నిన్ను గిట్ల గిట్ల వేసుకున్నట్టు తెలిసిందనుకో, ఓ అమ్మో మా ఆయన ముందే ఏం తెలియనోడు తల్లి, ఇక ఆయన ఇజ్జత్ పోతుంది, ఆయన బతకలేడు. ఏమో దమ్మ నీకు దండం చేస్తా, మా ఊరిని ఇచ్చిపెట్టు, మీ వాళ్ళు చూపించిన సంబంధం చేసుకో తల్లి.
అరే అమ్మ నువ్వు భయపడకే, ఏం కాదు. వాళ్ళ గురించి అమ్మ ఆలోచించి భయపడతావేంటి నాకు అర్థం కాదు. నాకు ఈ పిల్ల నచ్చింది, పిల్లకు నేను నచ్చిన. ఇక మీరు ఏం అనుకున్నా సరే ఇక నేను చేసుకునేదే చేసుకునేదే, ఎవ్వడేం చేసినా ఆపేది లేదు.
ఓ అమ్మ, నేను చెప్తే ఈయనే మొగన్వి కాదు కానీ నువ్వు అంత మొగన్వైన వారా? నేను చెప్తుంటే నా మాట కేర్ చేస్తున్నావా? నేను వద్దన్నప్పుడు వద్దన్నట్టే ఉండు నాయన, లేనిపోని బలదాం లేపకు. మనం ముందే ఎవ్వ నోటల్ల లేము. ఇప్పుడు గిట్ల గిట్ల సంగతి అని తెలిసిందనుకో ఎవరి చుట్టాలు మనం దేకరు, మన ఇంటికి రారు. నేను మంచిగా ఉన్న ఒక కొడుకు పెళ్లి మంచిగా చేయాలి, అన్ని పెట్టి అందరిని పిలిచి అందరికి బట్టలు గిట్ల పెట్టి చేయాలనుకుంటే మీరేం గిట్ల ఆలోచిస్తుర్రు? కొంచెమన్నా దమాక్ పనిచేస్తుందా? చిన్నప్పటి అన్ని పెంచి పెద్ద చేస్తే అన్ని మర్చిపోయి రారా మీ ఇద్దరు?
అమ్మా నువ్వెంత మొత్తుకున్నా గానీ నేను విననే. ఎట్టు పడి మనం చేసుకుంటా. ఇలా అయ్యా ఇలా అమ్మాయి ఎప్పటి సందో చెప్తుంది ఇది పెళ్ళి నేను ఆమె చేసుకోను అని చేసుకోను, ఆడు మంచోడు కాదు అని. ఇలా మేనబావ ముందే మంచోడు కాదు, అందరికి తెలుసు ఆ కథ. కానీ ఇలా అమ్మ నాయన ఏం చూస్తురంటే, అరే కట్నం ఏం పెట్టకుండా నడిచిపోతుంది, ఎట్నో అట్లా ఇస్తే అయిపోతుంది, నిమ్మలంగా ఉంటది నా బిడ్డ అని అనుకుంటారు. కానీ వాళ్ళ ఖర్చు వెళ్ళలేక అట్లా చెప్తారు. వాళ్ళ దగ్గర ఏం గతి లేదు కదా, పైసా లేదు, బంగారం పెట్టనీకి లేదు, పెళ్లి చేస్తాను ఇట్లా పైసలు లేవే వాళ్ళ అయ్య దగ్గర. అందుకే ఆడు ఎవరికో ఒకరికి ఇచ్చి చేస్తే అయిపోతుంది, పీడ పోతుంది అని అనుకుంటుండు. కానీ ఆడు ముందే మంచోడు కాదు. ఆడు మంచోడు అయితే నేను ఇచ్చిపెడుతుండే, ఆడు ముందే మంచోడు కాదు. ఇక ఈ పిల్లకేమో మొత్తం అదే భయం అవుతుంది, నేను నిన్ను ఇచ్చిపెట్టి పోతే నేను బతకలేను, ఆ దగ్గర 10 రోజులు ఇట్లా చక్కగా ఉండలేను అని ఈ పిల్ల భయపడుతుంది. నేను ఏం చేయాలి చెప్పు? వీళ్ళ అయ్యగాడు రేపో మాపో పోయి పోయి మాట్లాడుస్తాడంట వాళ్ళ అక్క దగ్గర, వీళ్ళ మేనత్త దగ్గర. ఇక అప్పుడు తీరా పెళ్లి ఫిక్స్ అయిందనుకో ఏం చేయలేము. అందుకే రేపు పొద్దుగాలనే పోతానే నేను, దీన్ని తీసుకొని పోతా. ఎక్కనన్నా పట్నంలో కిరాయి కాని ఉంటా, ఎక్కనన్నా ఎవ్వనికి దొరకకుండా ఉంటా. ఇక అప్పుడు అందరికి తెలిసి వస్తుంది. అలా అయ్యేదానికి కాదే నాకు ఏం తక్కువనే ఇయ్యడంట. మొన్న ఎవరితో అంటుండంట, ఆ నా పిల్ల అని ప్రేమించిందంట, గాని ఎట్లా ప్రేమించింది, ఆయనకి ఏం గతుంది అని అంటుండంట. నాకు ఏం తక్కువ ఉందే, ఆడు గట్ల మాట్లాడుతుండు.
అంత గట్టిగా అంత ధైర్యంగా ఉన్నావంటే నువ్వు ఏమిటి చూసుకొని ఉన్నావో నాకు ఏం అర్థమైతలేదు. కానీ ఇక పిల్లగాడు మంచోడు కాదన్నది బాగానే ఉంది, వాడు బద్మాసోడు అంటే పిల్ల గిట్ల చాలా మంచిది రా. నేను చిన్నప్పటి సంది చూస్తూనే ఉన్నా గానీ ఇప్పుడు ఆమె దగ్గర పోయి నిమ్మలంగా ఉండలేదు. ఇప్పుడు నీ దగ్గరకు వస్తే ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ అయ్య వాళ్ళ పెద్దనాయన కాపేరు ముందే మంచోళ్ళు కాదురా, మనం బతకనియ్యరు, నేను ఏం నన్ను ఒకరిని దొరికించుకొని చంపుతారా. ఏం వద్దు నాయన, ఎవడన్నా ఎక్కడన్నా పోని, మనం నిమ్మలంగా ఉన్నాం ఎన్ని రోజులు సంది. నేను పని పోతలేవు ఏం పోతలేవు అని నేను ఒక్క మాట నన్ను అంటున్నానారా? ఏదో ఎప్పుడో ఒకసారి పెళ్లి చేస్తారా, ఏదో ఒక డ్యూటీ చూసుకో అని అంటే గానీ నేను నిమ్మలంగా ఉందాం రా, లేని కొన్ని లొల్లి పెట్టుకోకు, లేని కొన్ని పంచాయతీ పెట్టుకోకు, ఈ ఊళ్ళో ముందే మంచోళ్ళు కాదు, ఒక్క మాట అంటే 10 మాటలు పుట్టించి మన ఇజ్జత్ తీస్తారా, మన ఇంటి మీదకి వచ్చారనుకో మనం బతకలేం నాయన. మీ నాయనకు ముందే గిసంటు అంటే చాలా భయము, ఇది ఇట్లా అయ్యిందని తెలిసిందనుకో బతకడు నాయన మీ నాయన.
అరే నాయన ఏమనడే, ఒక్క మాట ఇట్లా అన్నాడు. నువ్వే ఇంతగానం భయపడుతున్నావు, ఎందుకు భయపడుతున్నావు నాకు అస్సలు అర్థమైతలేదు. ఇక ఎవ్వరేమన్నా నేను ఆగేది లేదమ్మా. ఇక నాకు మైండ్ పనిచేస్తలేదు. ఎన్ని రోజుల సంది ఆగినా కానీ ఇప్పుడు ఆగేది లేదు. ఈ పిల్లని తీసుకొని పోతా, ఎవ్వడు ఏం చేసుకుంటాడో చూస్తా. ఇక ఆలీలు వచ్చి రనుకో, రేపు పొద్దుగల మన ఇంటికి వస్తే ఏమో నాకు తెలియదు, నా కొడుకు ఎక్కడ పోయిండో ఏం కథనో నాకు తెలియదు అని చెప్పు. ఎవడు ఏం పీక్కుంటాడో నేను చూసుకుంటా. ఇక నువ్వు ధైర్యంగా ఉండే మొదలు.
ఇక సరే నాయన నువ్వు ఇంతటి లేవు, ఇక నేను ఎంత చెప్పినా వేస్ట్ ఉన్నట్టుంది కానీ చాలా సేపటి నుండి ఈడనే మాట్లాడుకుంటున్నాము, ఎవరన్నా చూసిర్రు అనుకో గిట గిట సంగతి అని ఒక్కరికి ఎరుకయిందనుకో ఊళ్ళందరికీ పూర్తి పుకారం అవుతుంది, అప్పుడు అందరికి తెలిసినట్టు అవుతుంది. అప్పుడు దాకా ఊర్లో పోయి ఫోన్ అన్న మాట్లాడుకుందిరు పారి ఇంట్లో పోయి.
సరే పాసుని, ఇక మా అమ్మ భయపడుతుంది, ఎవరైనా చూస్తే మంచిగా ఉండదు అని చాలా భయపడుతుంది. చూసినావుగా మా అమ్మ చాలా అమాయకురాలు. నీ అసలు మంచి కోడలు ఇంట్లోకి వచ్చింది అనుకో, ఇక మా అమ్మ హై ఫైల్ ఉంటది. ఇక మా అమ్మని చూసుకునే అంత మంచి మనసు ఉన్నదని నువ్వు దొరికినావు అంటే మా చుట్టాలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అర్థమైంది కదా, రేపు పొద్దుగల్లా నువ్వు బట్టలు గిట్టలు అన్ని చదువుకు ఒక్క జత పెట్టుకో. ఇక బంగారు గింగారం ఇక మీ వాళ్ళు చేపించేంత సీన్ లేదు కానీ ఏమైనా నీ పే మీద ఉంటే ఇంట్లోనే పెట్టేసి రా, నేను తర్వాత చేపిస్తా. మా అమ్మకి ఇట్లా కష్టం చేసి నీకు అన్ని చేపిస్తుంది, నీకు బే పికరు. మా ఇంట్లో ఆడపిల్ల లేరు కాబట్టి నేను మంచిగా చూసుకుంటాడు మా నాయన మా అమ్మ. నువ్వు ఏం పికరు పెట్టుకోకు, సరేనా?
నాకు భయం అవుతుంది యశో, నువ్వు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావు కానీ నేను ఆడపిల్లనైంది నాకు అంత ధైర్యం అస్సలు లేదు. ఇప్పుడు మా ఇంట్లో ఇప్పుడు ఒక 10 నిమిషాలు బయటికి రానికని నాకు ఎంత కష్టమైంది తెలుసా. ఇక అది ఒక జత బట్టలు పెట్టుకొని నేను రెడీ అయ్యి నేను రావాలంటే అమ్మో నా వల్ల కాదయ్యా. ఎట్లా రావాలి? నువ్వు చెప్తాను నీకు ఈజీగానే అనిపిస్తుంది కానీ నేను వస్తాను నాకు ఎంత కష్టం ఉంటుంది తెలుసా. మా అమ్మకు మా అయ్యకి ఏదో ఒకటి చెప్పి బయట పడవచ్చు కానీ మా నాయనమ్మకు చెప్పాలంటే ఓ అమ్మ ఎన్ని తంటాలు అయితే తెలుసా.
అరే పిచ్చిదాని వానే నువ్వు, మీ నాయనమ్మ ముసల్దానికి భయపడతావేంది నువ్వు? ఏదో ఒకటి చెప్పి రాకనంట. అయినా దానికి చెప్పేదేంది, మీ అమ్మకి ఎడుగో ఒక దాని దగ్గరికి పోతున్నా అని చెప్పు, ఇక ఎవ్వడు ఏం పీకలేడు. లేకపోతే నేను నా బండి తీసుకొని రానా, నేను మీ ఇంటి ముందరికి డైరెక్ట్ వస్తా. ఇక పొద్దుగాల 6 గంటలకు 5:30కు ఎవ్వరు లేవరు కదా, అప్పటి వరకు మెల్లమెల్లగా రెడీ అయ్యిండు. నేను కరెక్ట్ 6 గంటలకు వస్తా. ఇక బయటికి వెళ్ళి తీసుకొని పోతూనే ఉంటా. ఎవడు ఏం చేసుకుంటాడో చూద్దాము. మీ అయ్య ఏం గతి లేకున్నా కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నంట. ఊర్లో వాళ్ళు వీళ్ళు అంటుర్రు, నాకు అన్ని ఎరుక అయితేనే ఉన్నాయి కానీ అంత దమ్ము ఉన్నోడు, అంత లోపల దమ్ము ఉన్నోడు బిడ్డ కనిందల పెట్టి మంచి సంబంధం చూసి మంచోనికి ఇచ్చి చేయాలి. ఇంత దమ్ము లేక ఇట్లా చేస్తుండే మీ అయ్యా. సరే ఎవరి గురించి ఆలోచించేది లేదు, ఏం లేదు, ఎవడు ఏమనుకుంటే మనకేంది. ఊర్లో 10 మంది 10 రకాలుగా అనుకుంటారు కానీ ఎవరు మన సంసారాన్ని దిద్దరు కదా. మన సంసారం ఏం గతి లేకుండా మనకు తెచ్చి ఇయ్యరు కదా. అందుకే ఎవ్వరి మాట పట్టించుకోకుండా ఏం ఆలోచించకుండా నడుపుపోదాం.
సరే యశు, నువ్వు చెప్తుంటే నాకు చాలా ధైర్యం వస్తుంది. సరే మరి వెళ్తున్నా.
అరే యశు అనుకుంటే ఒక్కసారి బావని పిలవవానే.
సరే బావా వెళ్తున్నా.
అబ్బా నా బంగారం, ఇన్నేళ్ల సంది మనం ప్రేమించుకున్నాం కానీ నన్ను ఒక్కసారి అన్నా బావని పిలిచినవానే? ఈ రోజు చూడు నాకు ఎంత సంతోషంగా అనిపిస్తుంది. ఇక ఎవ్వరి గురించి పట్టించుకునే లేదు, ఎవ్వరి గురించి ఆలోచించలేదు. నిమ్మలంగా పోదాము పట్నంలో, ఒక నెల రోజులు కిరాయికుందాము. అప్పుడు మన ఊర్లో అందరు సెట్ అవుతారు, మీ ఊళ్ళు మా ఊళ్ళు అందరు సెట్ అవుతారు, నిమ్మలంగా అవుతారు, అందరు ఒప్పుకుంటారు. నువ్వేం పిక్కర్ పెట్టుకోకు, ఎవ్వరు ఏడున్నో లాన్నే ఉంటారు. నిమ్మలంగా పోదాము, సరేనా?
పోదాం పోదాం అని బాగానే ఉంటున్నావు, నువ్వు ఏం డ్యూటీ చేసుకున్నావు, నీ దగ్గర పైసలు ఎన్ని ఉన్నాయని పోదాం పోదాం అని అంటున్నావు. ఎక్కడికైనా వస్తాయి పైసలు? ఇప్పుడు పట్నం పోతే ఊకైతే అనుకుంటున్నావా?
అరే పైసల సంగతి ఇచ్చిపెట్టే, నేను ఎట్లకెంచ అంటే అట్లకెంచి ఇస్తా. మా అమ్మ మా అయ్య ఉన్నాక నాకు ఏం బాధ చెప్పే, పైసల గురించి నువ్వు ఆలోచిస్తావేందే? నీకేమైనా తక్కువ చేస్తే అప్పుడు నన్ను అడుగు.
అబ్బో ఈ మాటలకైతే ఏం తక్కువ లేదు, ఇంత ఇంత పొడుగు మాట్లాడతావయ్యా.
అబ్బా మీ ఇద్దరిని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఎంత చూడముచ్చటగా అనిపిస్తుంది, ఎంత ముద్దుగా మాట్లాడుకుంటారో. గిట్లనే ఉండాలమ్మా ఎల్లకాలం. గాని గదే సంబంధము మంచిగా మీ అమ్మాళ్ళు మీ అయ్యోళ్ళు ఒప్పుకుర్రనుకో ఏ లొల్లి పంచాలు ఉండదు. కానీ మీ నాయనమ్మ మీ తాతయ్యలు ముందే మంచోళ్ళు కాదు తల్లి, వాళ్ళతో లొల్లి పెట్టుకుని మా వల్ల కాదు. కానీ సరే పొర్రి నిమ్మలంగా పోయి ఉండురు బిడ్డ, పైసలు ఏం పిక్కర పెట్టుకోకురి. మీ మామ ఏకైనా సుధరాంచుకొని తెచ్చిస్తాడు కానీ ఏ లొల్లి పంచాలు కాకుండా ఎవరికి దొరకకుండా నిమ్మలంగా తినుండురు బిడ్డ, సరేనా? ఇదేను లేదు మన వీడియో కంటిన్యూషన్ పార్ట్ 2 రేపు వస్తుంది. అది చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటది. ఈ వీడియో ఒక తమ్ముడు కామెంట్ చేసింది కాబట్టి తీసుకొచ్చినాము. వీడియో మనల్ని అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన ఛానల్ అనేది ఈజీగా గ్రో అప్ అవుతుంది కాబట్టి ప్లీజ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయరి. వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరి. పార్ట్ 2 లో ఏముంటదంటే లేచిపోయిన తర్వాత బాధలు ఎట్లెట్లుంటాయి, కష్టాలు ఎట్లెట్లుంటాయి, పైసలు ఎక్కడికి నుంచి వస్తాయి, అదంతా స్టోరీ. ఇంకా మరి ఊర్లలో లేచిపోయిన సంగతి ఎట్లెట్లా మాట్లాడుకుంటారు అమ్మలక్కలు, ఆ ఊర్లో చాలా మాట్లాడుకుంటారు కదా. ఆ వాళ్ళ ఇంట్లో సంగతి ఇష్టపడి బయట సంగతులు, బయట ముచ్చట్లు పక్కనోళ్ళవి కావాలి కదా. ఆ ముచ్చట ఆ సంగతి రేపు ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటది. ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉంటుంది. రేపు మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తున్నానండి Sweet Ooru Basha. బాయ్ బాయ్ అందరికి, మళ్ళీ కలుద్దాం.